హాయ్ అండి, ఆలు ఫ్రై ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఎప్పుడు ఒకేలాగా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. దోశలేకైనా చపాతీలేకైనా రైస్లేకైనా చాలా బాగుంటుంది. దానికోసం ముందు రెండు మూడు ఆలు తీసుకొని మొత్తం పీల్ తీసుకొని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్నాక మనం తుడుము పట్టుకునేది తీసి దానికి పెద్ద బొక్కలు ఉండేదానికి తుడుము పట్టుకోవాలి. మొత్తము తురుము పట్టుకొని ఒక బౌల్ తీసుకొని బౌల్లో వాటర్ పోసుకొని వాటర్లో ఇది మొత్తం మనము తురుము పట్టుకున్నదంతా అందులో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకొని ఒక కళాయి పెట్టుకొని కళాయిలో రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కినాక అందులో కొంచెం ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఒక ఆనియన్స్, రెండు మూడు పచ్చిమిర్చి సన్నగా తరుక్కొని మొత్తం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయినాక దానిలో కొంచెం అల్లం పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన అంతా పోయేదాకా ఫ్రై చేసుకొని, ఫ్రై అయినాక మనం ముందు తురుము పెట్టు పక్కన పెట్టుకున్నది రెండు మూడు సార్లు బాగా కడుక్కొని అందులో వేసుకోవాలి. వేసుకొని మొత్తం బాగా కలుపుకొని, కలుపుకున్నాక దాని రుచికి సరిపోయినంత సాల్టు, కొంచెం పసుపు వేసుకొని మొత్తం బాగా కలుపుకొని ఒక రెండు మూడు నిమిషాలు మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకోవాలి. మన ఛానల్గా ఫస్ట్ సారిగా చూస్తున్నా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి, మీకు పెట్టిన వీడియోలో నోటిఫికేషన్ వస్తుంటుంది. మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటే మొత్తం ఉడుకుద్ది. ఉడికినాక రుచికి సరిపోయినంత కొంచెం కారం వేసుకొని కారం అంతా పచ్చివాసన అంతా పోయేదాకా బాగా కలుపుకోవాలి. మూత సిమ్లోనే పెట్టుకుని మొత్తం బాగా కలుపుకొని లాస్ట్లో కొంచెము కొత్తిమీర సన్నగా తరుముకొని వేసుకుంటే మనం వేడివేడిగా తురుము ఆలు ఫ్రై రెడీ. వీడియో కానీ నచ్చితే subscribe. Thank you for watching.